ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దుఃఖ నివారిణి దుర్గే జై జై. క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుద్ధ పాడ్యమి, బృహస్పతివాసరం. శ్రీదేవి శరన్నవరాత్రులు ప్రారంభం. దుర్గా సప్తశ్లోకి. ఓం జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బాలాద్ బలదా కృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృత హరసి భీతి మశేష జంతో స్వస్థై స్మృత మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖభయహారిణికా త్వదన్యాం సర్వోపకారకరణాయ సదార్ధచిత్తా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగానశేష నపహంసి తుష్ట రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వమాశ్రితానాం విపన్నరాణాం త్వమాశ్రితాహ్య శ్రేయతాం ప్రయాంతి. సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరీం ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. ఇది శ్రీ సప్తశ్లోకి దుర్గా సంపూర్ణ. ఒకనాటి మాట. పూర్వము ఒకప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కలిసి వివిధ ఉపచారములతో మహేశ్వరి శ్రీ దుర్గామాతను పూజించారు. అందుకు ప్రసన్నురాలైన దుర్గతినాశినియగు దుర్గాదేవి వారితో ఇట్టు నుడివింది. దేవతలారా, మీరు చేసిన పూజతో నేను ఎంతయో ప్రీతి చెందాను. మీకు కావలసిన వరమును కోరుకొనుడు. మీదు మిక్కిలి దుర్లభమైన దానిని కోరినప్పటికీ దానిని మీకు నేను ప్రసాదించెదను.
దుర్గామాత పలికిన మాటలను విన్న దేవతలు సంతోషముతో, దేవి, ముల్లోకములను గడగడలాడించిన గొప్ప రాక్షసుడగు మహిషాసురునే నీవు వధించితివి. తద్వారా ఈ లోకములన్నీ భయమును వీడి ప్రశాంతంగా ఉన్నాయి. నీ దయ వల్లనే తిరిగి మా పదవులు మాకు లభించాయి. అమ్మా, నీవు భక్తుల కాలిటి కల్పవృక్షము వంటి దానవు. మేము నీ శరణుగోరి వచ్చాము. కావున ఇప్పుడు మాకు ఎటువంటి కొరత లేదు. మా మనస్సులో కూడా కోరదగిన కోరికలు ఏమీ మిగిలిలేవు. మాకు సర్వము లభించింది. అయినను మీ ఆజ్ఞ మేరకు లోక కళ్యాణ నిమిత్తముగా ఒక మాట అడగాలని ఉన్నది. ఓ మహేశ్వరి, దయామయి, అనుకోని ఆపదలో అంతులేని కష్టాలలో కూరుకొని పోయిన జీవుల కష్టాలు వెంటనే ఎటువంటి జాప్యము లేకుండా కడతేరుటకు, వారిని రక్షించుటకు తగిన ఉపాయం ఏది కలదు? తల్లి, అది ఎంతటి రహస్యమైనా సరే దయతో అట్టి ఉపాయమును తప్పక మాకు అనుగ్రహింపుమని పదే పదే ప్రార్థించుతున్నాము. దేవతలందరూ ఈ విధముగా ప్రార్థించిన మీదట దయామూర్తికు దుర్గామాత ఇట్లు పలికెను. దేవతలారా, వినుడు. ఇది రహస్యము, అత్యంత గోపనీయము, మిగుల దుర్లభమైనది. నా పేరిట 32 నామములతో కూడిన మాలామంత్రము కలదు. దానిని దుర్గా ద్వాత్రింశన్నామమాల అని అందురు. దీనితో సాటియగు స్తోత్రము ముల్లోకములలో వేరొకటి లేనే లేదు. ఇది మిగుల చాలా గోప్యమైనది సుమా. దానిని మీకు వివరించెదను, వినుము. దుర్గా ద్వాత్రింశన్నామమాలాః. దుర్గా దుర్గార్తిశమని దుర్గాపద్నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యాన భాసిని దుర్గామోహ దుర్గమః దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహర్త్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి నామావళిమిమాం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః.
ఆ నామాలు ఈ విధంగా ఉన్నాయి. దుర్గా, దుర్గార్తిశమని, దుర్గాపద నివారిణి, దుర్గమచ్ఛేదిని, దుర్గసాధిని, దుర్గనాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గనిహంత్రి, దుర్గమాపహ, దుర్గమ జ్ఞానద, దుర్గదైత్యలోక దవానల, దుర్గమా దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గప్రద, దుర్గమ విద్య, దుర్గమాశ్రిత, దుర్గమ జ్ఞాన సంస్థాన, దుర్గమ ధ్యానభాసిని, దుర్గమోహ, దుర్గమహ, దుర్గమార్థస్వరూపిణి, దుర్గమాసుర సంహత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమాత, దుర్గమ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమ, దుర్గభామ, దుర్గభ, దుర్గధారిణి. ఇట్టిన ఈ దుర్గాదేవి నామమాలను పఠించువాడు అన్ని విధముల భయముల నుండి నిస్సందేహముగా విడివిడిపోవును. శత్రువులతో పీడింపబడువాడు కానీ, చెరసాల పాలైనవాడు కానీ, దుర్భేద్యమైన బంధనంలో చిక్కినవాడు కానీ ఈ నామమాలను పఠించుట వలన అట్టి సంకటముల నుండి వెంటనే విముక్తుడగును. ఇందులో ఎంతమాత్రమూ సందేహం అక్కర్లేదు. ప్రభుత్వము ద్వారా కఠోరమైన శిక్షలకు గురి అయినప్పుడు, విరిశిక్ష విధించబడినప్పుడు, యుద్ధరంగములో శత్రువుల ముట్టడికి చిక్కినప్పుడు, అరణ్యంలో క్రూరమృగాల మధ్య చిక్కుకొని ఉన్నప్పుడు ఈ 32 నామములను 108 సార్లు పఠించిన ఎడల పై ఘోరమైన ఆపదలన్నింటి నుండి రక్షింపబడదురు. గొప్ప గొప్ప ఆపదలు ముంచుకొని వచ్చినప్పుడు వాటి భయమును తొలగించి పూర్తిగా రక్షింపబడుటకు దీనితో సరిసమానమైన వేరొక ఉపాయము లేనే లేదు. దేవతలారా, ఈ నామమాలను నిత్యము పఠించు మానవులకు ఎటువంటి కష్టనష్టములు సంభవింపవు. భక్తిహీనులకు, నాస్తికులకు, మూర్ఖులకు దీనిని ఉపదేశింపకూడదు. తట్టుకోలేని భయంకరమైన ఉపద్రవములు, విపత్తులు సంభవించిన ఎడల వెంటనే ఈ నామమాలను 1000, 10,000, 1,00,000 వరకు నియమిత సంఖ్యలో స్వయంగా పారాయణము చేసినను లేదా బ్రాహ్మణుల ద్వారా చేయించినను అన్ని విధముల ఆపదల నుండి రక్షింపబడదురు. తేనెతో తడిపిన తెల్ల నువ్వులతో ఈ నామములను 1,00,000 పర్యాయములు అగ్నిలో హవనము చేసినచో సర్వ విధముల సంకటములు తొలగిపోవును.
ఈ నామమాల యొక్క పురశ్చరణము చేయుటకు కాను దీనిని 30,000 మార్లు దీక్షగా పఠింపవలెను. ఈ విధంగా పురశ్చరణపూర్వకముగా పఠించిన వ్యక్తి సమస్త కార్యములలో సాఫల్యతను పొందగలడు. నా యొక్క 8 భుజములతో కూడిన సుందరమైన మూర్తిని మట్టితో తయారు చేయవలెను. విగ్రహము యొక్క అష్టభుజములందు వరుసగా గద, ఖడ్గము, త్రిశూలము, బాణము, ధనుస్సు, కమలము, డాలు, ముద్గరమును ధరించి ఉండవలెను. విగ్రహం యొక్క శిరమునందు శశాంక చిహ్నము ఉండవలెను. 3 కన్నులు గరిగి ఎర్రని వస్త్రమును ధరింపచేయవలెను. సింహవాహనముపై ఉండవలెను. శూలముతో మహిషాసురుని వధించుతున్నట్లుగా ఉండవలెను. ఈ విధముగా నా విగ్రహమును తయారు చేయించి నానా విధములకు సామాగ్రులతో తగినంత భక్తి శ్రద్ధలతో నన్ను పూజింపవలెను. పై నామములను చెప్పుచూ ఎర్రగన్నేరు పూలను సమర్పించుచూ 100 సార్లు పూజింపవలెను. మంత్రజపముతో వరిపేలాలతో హవనము చేయవలెను. వివిధములైన ఉత్తమ భోజ్య పదార్థములతో నైవేద్యములు పెట్టవలెను. ఈ ప్రకారముగా చేయుట వలన మనుష్యుడు అసాధ్యమైన పనులనన్నింటినీ అవలీలగా పూర్తి చేయగలడు. ప్రతినిత్యము నన్ను సేవించువాడు, భజించువాడు, స్తుతించువాడు ఎప్పుడైనా ఎన్నడైనా ఎటువంటి ఆపదలలో కూడా చిక్కుకొనడు. ఈ విధముగా జగదంబిక దేవతలతో పలికి వెంటనే అంతర్ధానమైంది. దుర్గాదేవి యొక్క ఈ ఉపాఖ్యానమును ఎవరు వినెదరో వారికి ఎటువంటి బాధలు, ఆపదలు, దుఃఖములు కలుగవు. ఇది శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామమాలా సంపూర్ణం. శ్రీ దుర్గామాత జయము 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 జయము. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భోధీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.